Webdunia వీక్షకులకు స్వాగతం. ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒత్తిళ్లకు లొంగవద్దు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఆదివారం నాడు పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. సాయం అర్థించేందుకు మనస్కరించదు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. బంధువుల ఆకస్మిక రాక అసౌకర్యం కలిగిస్తుంది. దంపతుల మధ్య అవగాహన లోపం. సన్నిహితుల చొరవతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. సంతానం యత్నాలు ఫలిస్తాయి. ఆందోళన తగ్గి కుదుట పడతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆసక్తికరమైన విషయాలు గ్రహిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నూతన వ్యాపారాలు కలిసిరావు. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. దైవ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభం, ఆశావాహ దృక్పథంతో మెలగండి. ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. త్వరలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. ఆప్తులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవడం శ్రేయస్కరం. రాబోయే ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటుంది. తలపెట్టిన పనులు ఆపవద్దు. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ అవసరం. హోల్సేల్ చిరు వ్యాపారులకు కష్టకాలం. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మిథునం, శుభవార్తలు వింటారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. కీలక అంశాలపై దృష్టి సారిస్తారు. ఒక సమాచారం ఉత్తేజాన్ని ఇస్తుంది. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. ఆదాయం బాగుంటుంది. కొంత మొత్తం పొదుపు చేయగలుగుతారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. దంపతుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారాలు ప్రోత్సాహకరం. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. వేడుకలు విందులకు హాజరవుతారు. కర్కాటకం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. లక్ష్య సాధనకు దిశగా అడుగులు వేస్తారు. వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. తొందరపాటు నిర్ణయాలు తగవు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆస్తులకు సంబంధించిన ధనం అందుతుంది. ధనం మంచినీళ్ల వలె ఖర్చు అవుతుంది. డబ్బుకు లోటు ఉండదు. కీలక అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. అయిన వారితో సంభాషిస్తారు. ఆగిపోయిన పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసిరావు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరం. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరం. అసాంఘిక కార్యక్రమాల జోలికి పోవద్దు. సింహం, ఈ వారం గ్రహబలం కొంతమేర అనుకూలం. వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. కార్యం సిద్ధిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. మీ అభిప్రాయాలను సున్నితంగా తెలియజేయండి. పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ప్రలోభాలకు లొంగవద్దు. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయండి. కీలక అంశాలపై దృష్టి సారిస్తారు. నోటీసులు అందుకుంటారు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఓర్పుతో ఉద్యోగ యత్నాలు సాగించండి. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఓర్పు ప్రధానం. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి, ధార్మికత పెంపొందుతుంది. కన్య, లక్ష్య సాధనకు శ్రమిస్తారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. కొంత మొత్తం ధనం చేతికి అందుతుంది. ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. శనివారం నాడు దంపతుల మధ్య అకారణ కలహం. సామరస్యంగా మెలగండి. పరిస్థితులు నిదానంగా సర్దుకుంటాయి. ఇంటి విషయాలు పట్టించుకోండి. ఆప్తులతో సంభాషిస్తారు. సంతానం విషయంలో శుభం జరుగుతుంది. గృహ మార్పు అనివార్యం. అనవసర జోక్యం తగదు. మీ గౌరవం కాపాడుకోండి. విలువైన వస్తువులు జాగ్రత్త. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటి వారి ఆంతర్యం గ్రహించండి. ఉద్యోగ ఉపాధ్యాయులకు పనిభారం. అధికారులకు ఆందోళన. వ్యాపారాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. న్యాయవాదులకు ఆదాయ అభివృద్ధి. తుల, గ్రహాల సంచారం అనుకూలంగా ఉంటుంది. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ధనలాభం, వాహనయోగం ఉన్నాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. ఆది సోమవారాలు ముఖ్యుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పనులు హడావిడిగా సాగుతాయి. మీ శ్రీమతిలో ఆశించిన మార్పు వస్తుంది. మానసికంగా స్థిమితపడతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం మంచిది కాదని గమనించండి. వృశ్చికం, గ్రహాల సంచారం అనుకూలించదు. తొందరపాటు నిర్ణయాలు తగువు. పెద్దల సలహా పాటించండి. రాబోయే ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పెట్టుబడులు కలిసి రావు. కీలక అంశాలపై దృష్టి పెడతారు. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. సంతానం విషయంలో సుఖ ఫలితాలు ఉన్నాయి. మీ శ్రీమతి ఆరోగ్యం కుదుటపడుతుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దు. ధనుస్సు, పట్టుదలతో లక్ష్యాన్ని సాధిస్తారు. మీ కార్యదీక్ష ప్రశంసనీయమవుతుంది. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. ఆడంబరాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. నూతన పెట్టుబడులు కలిసి రావు. వ్యవహారాల్లో ఏకాగ్రత వహించండి. ఒంటెత్తుపోకడం తగదు. పెద్దల సలహా తీసుకోవడం మంచిది. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. గురు శుక్రవారాల్లో అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. మీ నుంచి విషయ సేకరణకు కొంతమంది ప్రయత్నిస్తారు. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. గృహ మరమ్మతులు చేపడతారు. కనిపించకుండా పోయిన పత్రాలు లభ్యమవుతాయి. అవివాహితులకు శుభయోగం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉపాధి పథకాలు రాణిస్తారు. కీలక చర్చల్లో పాల్గొంటారు. వైద్య రంగాల వారికి పురోభివృద్ధి. మకరం, సంకల్ప సిద్ధికి ఓర్పు ప్రధానం. యత్నాలు సాగించండి. సహాయం ఇతరుల నుంచి ఆశించవద్దు. ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. ఖర్చులు తగ్గించుకుంటారు. పన్ను చెల్లింపుల్లో నిర్లక్ష్యం తగదు. కొత్త పనులు ప్రారంభిస్తారు. శనివారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు ముందుకు సాగవు. సంతానం ఉన్నత చదువులపై శ్రద్ధ వహిస్తారు. ప్రకటనలు నమ్మవద్దు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలియజేసుకోండి. ఆరోగ్యం జాగ్రత్త. ఉపాధ్యాయులకు స్థానచలనం, ఉన్నతాధికారులకు హోదా మార్పు, సాఫ్ట్వేర్ రంగ విద్యార్థులకు సదవకాశాలు లభిస్తాయి. కుంభం, ప్రణాళికాబద్ధంగా ప్రయత్నాలు సాగిస్తారు. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. మీ నమ్మకం వమ్ము కాదు. కొన్ని విషయాలు ఊహించినట్లే జరుగుతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. సోమవారం నాడు వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మీ యత్నాలకు ఆటంకాలు కలిగిస్తారు. ఓర్పుతో మెలగండి. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. గృహ మరమ్మతులు చేపడతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పన్ను చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. వాహన సౌఖ్యం పొందుతారు. మీనం, శుభకార్యాలకు యత్నాలు సాగిస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు అంచనాలు మించుతాయి. సన్నిహితుల సాయం అందిస్తారు. ఆది మంగళవారాల్లో పనులు బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. సోదరులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉల్లాసాన్నిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరం. మీ జోక్యం అనివార్యం. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ప్రతి ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. పత్రాల్లో సవరణలు అనుకూలించవు. మీపై శకునాల ప్రభావం అధికం. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసి రావు. కీలక అంశాలపై దృష్టి సారిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ధన్యవాదాలు.